ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 100 రోజులు అవుతుంది. 100 రోజులైన సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసిన పథకాలు ఎన్ని చేసింది, ఎన్ని ఉన్నాయి ఇంకా?
కాంగ్రెస్ ప్రభుత్వం 6 పథకాలు అన్నాడు. 6 పథకాలలో ఆర్టీసీ బస్సు ఫ్రీ అన్నాడు. ఆర్టీసీ బస్సు ఫ్రీ అని చెప్పి ఆటోల పొట్ట పెట్టి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా ఉండే. ఈ రేవంత్ రెడ్డి అయితే ఎప్పుడైతే ఈ పాలనకు వచ్చిండో, ఈ పాలనలో ఆర్టీసీ వాళ్ళు అనేక రకాలుగా ఆటో వాళ్ళని ఇబ్బంది పెట్టి ఆటో వాళ్ళ జీవనవృత్తి లేకుండా చేసిర్రు ఈరోజు. అలాగే మళ్ళీ పెట్రోల్ డీజిల్ అనేది లేకుండా రేట్లు అడ్డగోలు పెంచి కూడా చేస్తారు మాకు. ఈ మహాలక్ష్మి పథకం వల్ల నెలకి 2500, ఆ 2500 కూడా రాలేదు. గృహజ్యోతికి పథకం అన్నాడు, అది కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు. ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఎండిఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే వాళ్ళు మాకు సంబంధం లేదు, ప్రభుత్వాన్ని అడగని వాళ్ళు అంటారు. ఈ రైతు భరోసా ఉంది, ఈ రైతు భరోసా కింద రైతులకు 15,000 అన్నాడు, వ్యవసాయకులకు 12,000 అన్నాడు, అవి కూడా లేకుండా చేసిండు. మరి ఈ యువ వికాసం, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు అంటే పేదోళ్ళకు ఇస్తారా లేకపోతే ఉన్నోళ్ళకి ఇస్తారా? ఈ పార్టీలలో కాంగ్రెస్ పార్టీ అనేది ఏంటంటే ఉన్నోనికి ఇస్తారా, లేని మరి నిరుపేదలు మాత్రం ఏనాడు కూడా ఇయ్యరు ఈ ప్రభుత్వము. కాబట్టి ఎలాంటి ఈ మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఈ వెంటనే ఆర్టీసీని రద్దు చేసి ఈ ఆటో కార్మికులు ఏదన్నా జీవనభృతి కలిగించాలని, నెలకు 15,000 చొప్పున ఇవ్వాలని, అలాగే ఆటో ఫైనాన్సులు ఉన్నాయి అవి క్లియరెన్స్ చేయాలని కూడా మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. రేపు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మా ఆటో డ్రైవర్లతోటి రేవంత్ ప్రభుత్వం ఎలాంటివి కూడా సాయం చేయాలనుకున్నాం. కానీ రేపు వచ్చే ఎన్నికల్లో కూడా 17 మన ఎంపీ సీట్లు ఉన్నాయి, 17 ఎంపీ సీట్లకు మా ఆటో డ్రైవర్ సత్తా ఏందని మేము చూపిస్తాము. వెంటనే మాకు ప్రభుత్వం జీవో ఇచ్చి ఈ ఆటో కార్మికులు ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.